Sim, cool.

ఏమీ లేదు అన్నప్పుడు మాకు గట్టి లేదు ఏమీ లేదు నేను చెప్పాను ఏమీ లేదనే ఎందుక పంపించారు ఏమీ లేదంటే ఎందుకు తీసుకు వచ్చారు ఐ యామ్ రిక్వెస్ట్ ఇదొచ్చారమ్మ హస్బెండ్ రిపేర్ చేస్తున్నందనే వచ్చారు వైఫ్ కూడా తీసుకురామనుంది సార్ కదా ఇస్తే కదా కదా నేను పెట్టాను సార్ డిఎస్పీ గారిని కనుక్కొని చెప్పమన్నా సార్ ఎందుకు వచ్చారు ఏంటి అంతే నేను అవును నేను అది కనుక్కొని చెప్పండి అన్న మీరు అంత అవసరం మేము ఇంతవరకు మమ్మల్ని అలో చేశారు ఇప్పుడు అలో చేయకపోతే నాకు ఆశ్చర్యం ఇస్తుంది అందుకే అడిగారు ఐ డోంట్ మొన్న కూడా వెళ్ళాం గవర్నమెంట్ హాస్పిటల్కి అలో చేస్తారు కదా గవర్నమెంట్ హాస్పిటల్ నేను వెళ్ళి మాట్లాడాను మీరు ముందు వీడియోలు చెప్పలేదండి మీరు చెప్పారు ఇంతసేపటికి మేము మారిస్తే చెప్తున్నారు